అన్నిటికంటే విశాలమైన వాడు ఎవరు తెలుసా? నాన్న. నాన్న. మీ క్లాస్లో మీ కో స్టూడెంట్, మీతో పాటు ఒక స్టూడెంట్, మీ టీచర్ వాళ్ళ అబ్బాయి, మీ టీచర్ వాళ్ళ అబ్బాయి లేదా మీ టీచర్ వాళ్ళ అమ్మాయి, గొడవ పడతారా మీరు? వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తారా? ఎందుకని? ఆ పిల్లోడు ఎవరి సంబంధికుడు? టీచర్ సంబంధం. మీ హెడ్ మాస్టర్ వాళ్ళ అబ్బాయి మీ క్లాస్లో చదువుతున్నాడు, గొడవ పెట్టుకుంటారా? మరి ఏం చేస్తారు? చాలా చాలా ఫ్రెండ్షిప్ చేస్తారు, చాలా చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకని? ఆ స్టూడెంట్ ఎవరి సంబంధికుడు? హెడ్ మాస్టర్ సంబంధికుడు. అలానే మీ తల్లి మీ తండ్రి ఎవరి సంబంధికులు? Belongs to God, belongs to God. వాళ్ళు దైవ సంబంధికులు. వాళ్ళని మీరు ఏమైనా అంటే ఎవరి రంగంలో దిగుతారు? దేవుడు రంగంలో దిగిపోతాడు. మొత్తం ఫ్యూచర్ మొత్తం నాశనం అయిపోద్ది. చాలా చాలా ప్రాబ్లమ్స్ లో పడిపోతాం. పేరెంట్స్ ని చాలా బాగా చూసుకోవాలి, తల్లిదండ్రులు చాలా బాగా చూసుకోవాలి. కాళ్ళకు నమస్కారం పెట్టండి అని చెప్తుంటారు కదా, ఎందుకో తెలుసా మీకు? మీరు ఒకసారి ఆలోచించండి. ఈసారి నమస్కారం పెట్టినప్పుడు అమ్మ కాళ్ళు నాన్న కాళ్ళు ఒకసారి చూడండి, ఆ కాళ్ళకున్న పగుళ్ళు ఒకసారి చూడండి, ఆ కాళ్ళకు పట్టేసిన మట్టిని చూడండి, కదిలిపోయిన తల్లి కాళ్ళను ఒకసారి చూడండి, మీకోసం ఎండలో శ్రమిస్తున్న మీ తండ్రి కాళ్ళను ఒకసారి, మీకోసం ఎప్పుడో ఆ స్టవ్ దగ్గర గంటల తరబడి మీకు వంటలు వార్పులు మీ సేవ చేస్తున్న తల్లి కాళ్ళను ఒకసారి అబ్జర్వ్ చేయండి. దానికోసం నమస్కారం పెట్టుకున్నారు. కాళ్ళకు నమస్కారం పెట్టి, కాళ్ళకు నమస్కారం పెడుతున్నప్పుడు దయచేసి బాబు పిల్లలు, కాళ్ళకు నమస్కారం పెట్టినప్పుడు కళ్ళు మూసుకుని నమస్కారం పెట్టండి, కళ్ళు తెరవండి. అప్పుడన్నా మీ జీవితంలో కళ్ళు తెరుస్తారు మీరు. కళ్ళు తెరిచి చూడండి, కాళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. అన్నిటికంటే బరువైంది ఏమిటి? ధర్మరాజు ఏం చెప్పాడంటే, మాతా గురుతా భూమి, అన్నిటికంటే బరువైనది నీ తల్లి. ఎవరు? తల్లి. అన్నిటికంటే విశాలమైన వాడు ఎవరు తెలుసా? నాన్న. నాన్న. అన్నిటికంటే విశాలమైన వాడు నాన్న, తండ్రి. ఏవ సృష్టిలో అత్యంత బరువైనది తల్లి, అత్యంత విశాలమైన వాడు నాన్న అని ధర్మరాజు ఆ యక్షప్రశ్నలో చెప్తున్నాడు. పురాణాలు చూసినప్పుడు దాంట్లో వాల్యూస్ ఏంటో చూడాలి. ఆ కథ అలా జరిగిందా లేదా, దీని మీద ఒక చర్చ. దాంట్లోంచి నేనేం చేయగలను? శివపార్వతుల చుట్టూ వినాయకుడు తిరిగే హ్యాండ్ రేస్ చేయాలండి. ఇది అందరూ తెలుసు కదా, ప్రతి సంవత్సరం పెట్టున్నారు. ఇది దాంట్లో మోరం ఏంటో తెలియాలి నాకు కావాలి. తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే ప్రపంచం మొత్తం తిరిగినట్టే, 50% ఆన్సర్. జైతో అల్టిమేట్ ఆన్సర్ చెప్పాడు. తల్లిదండ్రులకు సేవ చేయడం, తల్లిదండ్రులకు గౌరవించడం యావత్ పుణ్యక్షేత్రాలు తిరిగినంత పుణ్యం. ఒకసారి జైతు క్లాస్ కొట్టండి గట్టిగా. అసలైన తీర్థయాత్రలు, అసలైన పుణ్యక్షేత్రం ఎక్కడో లేదు, తల్లిదండ్రుల సేవ.